హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వెన్స్డే వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, కానీ ఫోను స్టోరేజ్ అయితే బాగా ఫుల్ అయిపోయిందండి. సో నేను వీడియో ఆన్ చేస్తుంటే నో స్పేస్ నో స్పేస్ అనేసి వీడియో అయితే రికార్డ్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడే కొంచెం వీడియోస్ అయితే డిలీట్ చేసి మళ్ళీ రోజు వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్గా షూట్ చేయలేకపోయాను, అక్కడక్కడ షూట్ చేశానండి. అవైతే ఇక్కడ వీడియోలు ఇంక్లూడ్ చేస్తున్నాను, చూడండి.
ఇదొక ఇన్కంప్లీట్ నార్మల్ రొటీన్ అండి. కొంచెం వీడియో డిలీట్ చేయడం, కొంచెం షూట్ చేయడం అన్నట్టు అయ్యింది. ఫస్ట్ అయితే మార్నింగ్ మా వారికి టీ అయితే ఇచ్చేసి తర్వాత అయితే చట్నీ కోసం వేరుశనగుళ్ళు టమాటా అయితే చేస్తున్నానండి. వేరుశనగుళ్ళు వేగుతున్నాయి, ఈ లోపల టమాటా ముక్కలను అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా రైస్ అయితే మార్నింగే స్టవ్ మీద కడుగు పెట్టేశాను. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా అన్నాన్ని అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఈరోజు కూర అయితే మాత్రము చిక్కుడుకాయలు వండుదాం అనుకుంటున్నాను. సో మా వారికి అయితే ఇచ్చేసానండి, చిక్కుడుకాయలు శుభ్రం చేసేసి ముక్కలు చేసేయండి అనేసి. ఇంకా ఆయన అయితే చిక్కుడుకాయలని శుభ్రం అయితే చేస్తున్నారన్నమాట. చట్నీ ఏమో మిక్సీ అయితే పట్టేశానండి. ఇంకా చట్నీని అయితే తీసుకుని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు చట్నీ సూపర్ టేస్టీగా వచ్చేది వచ్చిందండి. వేరుశనగులు పచ్చిమిరపకాయలు కలిపి వేపించేసుకుని తర్వాత దాంట్లోకి మనము వేరుశనగులు సెపరేట్గా మిక్సీ జార్లో తీసేసుకుని టమాటా వేగించేసుకుని అవి రెండు కలిపి మిక్సీ పట్టుకుంటే సూపర్ వస్తుంది అనమాట. ఇంకా కూర వండి చిక్కుడుకాయ కూర అయితే వండేసాను.
పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసిన తర్వాత రోజు వాకింగ్కి వెళ్తాను కదండి. ఈరోజు అయితే ఇంకా నేను వాకింగ్కి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే నాకు కొంచెము కాళ్ళు బాగా నొప్పులు వస్తున్నాయండి. తర్వాత ఇంకో ఈ నెక్ ఇలా అనలేకపోతుంది అనమాట. ఈ మరి నిద్దట్లో నొప్పి పెట్టేసిందో ఏంటో తెలీదు. సో ఇంకా ఒళ్ళంతా నొప్పుల కింద ఉంది. ఒళ్ళంతా కాదు, కాళ్ళు మెడ ఇవి రెండు నొప్పులుగా ఉన్నాయి కదా. సో ఇంక ఈరోజు వాకింగ్ మానేద్దాము, ఎంత నొప్పుల మీద చేయడం మంచిది కాదేమో అనేసి మానేశాను. ఇంకా అలాగే ఇంకొక రీజన్ ఏంటి అంటే ఈరోజు కంప్లీట్ చేయాల్సిన ఒక కొలాబరేషన్ షూటింగ్ ఉందండి. సో దాన్ని అయితే కంప్లీట్ చేసేస్తాను. సో దానికోసం ఇంక నేను తలస్నానం అయితే చేశాను అనమాట, పిల్లల్ని స్కూల్కి పంపించేసా. కానీ ఇప్పుడు క్విక్గా నేను ఆ డ్రెస్ కొలాబరేషన్స్ అయితే షూట్ చేసేసి మళ్ళీ ఆ డ్రెస్సెస్ వాళ్ళకి రిటర్న్ అయితే పంపించేస్తానండి. సో దానికోసం ఇప్పుడు అయితే రెడీ అవుతున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో ఇదిగోండి, ఫస్ట్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఒక సిక్స్ డ్రెస్సెస్ అయితే పంపించానండి. సో క్విక్గా ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్లో షూటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుని ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు టూ పిఎం పెట్టాల్సిన వ్లాగ్ ఎడిట్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ ఇంగ్లీష్ రీల్ ఎడిట్ చేయాలి, ఇలా చాలా పని ఉంది. సో క్విక్గా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుని మీతో అయితే మాట్లాడతాను. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎప్పుడు ఒకేలా రెడీ అవుతున్నా భవాని అంటున్నారని ఈసారి వాచ్ పెట్టుకున్నానండి. జడ కూడా కొంచెం వేరేలా వేసుకున్నాను, పెద్ద వేరియేషన్ ఏం తెలియదులే మీకు.
నేను ఏ చిన్న ప్రమోషన్ చేసినా అది బ్రాండ్ అవ్వచ్చు, లేకపోతే ఇలా ఇన్స్టాగ్రామ్ పేజెస్ అవ్వచ్చు, ఏదైనానండి. నేను ఏదైనా ఒక పేజ్ని ప్రమోట్ చేస్తున్నాను, ఒక బిజినెస్ని ప్రమోట్ చేస్తున్నాను అన్నప్పుడు నేను చాలా కాన్షియస్గా ఉంటాను. ఎలా పడితే వాళ్ళకి చేసి ఇచ్చేసాను అనమాట వాళ్ళకి వీడియో. వాళ్ళు నన్ను నమ్మి నా మీద ఒక వెయ్యి ఒక రెండు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి నా మీద అంతకన్నా ఎక్కువ లాభం రావాలి అని అనుకుంటాను. ఒకవేళ వాళ్ళు లాభం వచ్చింది అని చెప్పరు కొంతమంది, లాభం వచ్చినా మాకేమి యూజే లేదంటారు. కొంతమంది చాలా బాగా వచ్చింది భవానీ గారు, thank you so much అండి అనేసి చాలా బాగా చెప్తారు. వాళ్ళు నాకు చెప్పని చెప్పకపోని నేను ప్రతి ఒక్క పేజ్కి దేవుడికి మనసులో కానీ లేకపోతే డైరెక్ట్గా దేవుడి దగ్గర కూర్చుని కానీ వాళ్ళ బిజినెస్ మంచిగా గ్రో అవ్వాలి అనేసి కోరుకుంటాను. నా మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి తిరిగి అంతే త్వరగా వచ్చేయాలి, అంతకన్నా వాళ్ళు లాభపడాలి అనుకుంటానండి. నేను ఇప్పటి వరకు ప్రమోట్ చేసిన పేజెస్ అన్నీ నా దగ్గర ఒక్కొక్కళ్ళు అయితే more than forty times fifty times అయినా చేయించుకుని ఉంటారండి నాతోటి. ఎందుకంటే వాళ్ళకి నాతో బాగా సేల్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. కొంతమంది టెన్ టైమ్స్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్. నేను చాలా వరకు ఇప్పటి వరకు బ్యాటర్స్ చేశానండి, ఎవరి దగ్గర పేమెంట్ ఇచ్చుకోలేదు. కానీ ఇప్పటి నుంచి ఇన్ని బట్టలు ఏం చేసుకుంటాను, నాకు పిల్లలకి ఫీజెస్ ఎక్కువైపోతున్నాయి అనేసి ఎవరి బట్టలు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసి నాకు నచ్చిన ఒక డ్రెస్ ఉంచుకుని ఒక టూ థౌజండ్ థౌజండ్ ఎవరు ఎంత ఇవ్వగలుగుతామంటే అంత అయితే వెనక్కి ఇచ్చేసుకుని వాళ్ళ డ్రెస్సులు వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ మంత్ మీరు నమ్ముతారండి, షాను మను వాళ్ళకి డ్యాన్స్ ఫీజు ఎంతో తెలుసా? ట్వంటీ టూ థౌజండ్ అండి. ఎందుకు అంటే వాళ్ళు డిసెంబర్ ట్వంటీ నైన్త్న స్టేజ్ పెర్ఫార్మ్ స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తున్నారు కదా, సో దానికి ఒక్కొక్క పిల్లకి eight thousand eight thousand fee కట్టాలి అనేసి అన్నారు. అలాగే వాళ్ళు రెగ్యులర్గా నేర్చుకునే dance fee every month fee ఉంటుంది కదా, అదొక ఫైవ్ థౌజండ్, కరాటేది ఒక థౌజండ్, అలా ఇద్దరికి కలిపి ట్వంటీ టూ థౌజండ్ అయితే అమౌంట్ పే చేయాలండి. నేను పెట్టుకునే టార్గెట్ ఒకటే, పిల్లలకి ఏదైనా యాక్టివిటీస్ నేర్పిస్తాం కదా, ఆ యాక్టివిటీస్కి సంబంధించి ఫీజు అంతా ఇన్స్టాగ్రామ్ మీద లాగాలి అని అనుకుంటాను.
టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. రేపు మా హస్బెండ్ ఆఫీస్లో మా షాను మను వాళ్ళకి కొన్ని కాంపిటీషన్స్ అయితే ఉన్నాయి. నువ్వేమేం చేస్తున్నావు చిట్టిబాబులు? చిట్
కస్తూరిబా స్పీచ్ ఇంకా
ఇంకా స్పూన్ అండ్ లెమన్,
ఇంకా డ్రాయింగ్,
డ్రాయింగ్ ఇవన్నీ వేస్తుంది. మా మనుబాబు డ్రాయింగ్ ఏమేస్తున్నాడు?
సంక్రాంతి.
సంక్రాంతి. స్పీచ్ కస్తూర్బా చెప్తున్నావు కదమ్మా, ఫ్యాన్సీ డ్రెస్. సో ఇప్పుడు మా మను కస్తూర్బా లాగా చేస్తున్నదండి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లోని. ఇప్పుడు చెప్తుంది మా మను. మనం మను
Hi hi hello Everyone, do you know who am I today? I am Kasturba Gandhi. Yes, you're right. I was the loving wife of loving wife and strong supporter of Mahatma Gandhi. I worked hard for women's education and helped people understand cleanliness and good habits. Joined many, many freedom movements and bravely faced difficulties for our country. I always believe in truth, kindness, sim- kindness, simple living, and inspired many people. Thank you.
చూసి చదివేస్తుంది చూడండి అక్కడ.
నాకు కొన్ని కొన్ని రావట్లేదు, అందుకే చదువుతున్నా.
మరి ప్రాక్టీస్ చెయ్యి.
వీడియో షూటింగ్ అయితే కంప్లీట్ చేసేసామండి. వీడియో షూటింగ్ అయిపోయిన తర్వాత ఇంక నేను ఎడిటింగ్లో కూర్చున్నాను. ఎడిటింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసాను. అయితే అంటే ఈరోజు పెట్టాల్సిన వ్లాగ్ ఒకటే కంప్లీట్ చేశానండి. ఇంకా ఇప్పుడు షూట్ చేసిన ఈ డ్రెస్సెస్ ఇవన్నీ నేను ఇంకా ఎడిటింగ్ చేయలేదు. ఆ బట్టలు అవి మడతలు పెట్టేసి వాళ్ళకి తిరిగి ర్యాపిడో అయితే చేసేసాను. అవి అయితే పంపించేసాను అనమాట. ఇంకా వాళ్ళకి రీచ్ అయినాయో లేదో కూడా తెలీదు. ఇంక ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోతుందండి. గిన్నెలు అవి పొద్దున్నే క్లీన్ చేస్తాను కాబట్టి ఇంక పెద్ద పని ఏమీ లేదు. కానీ అసలు ఈ రోజు నేను వ్లాగ్ ఏదో చేయాలి, చాలా బాగా చేయాలి అనుకున్నాను, కానీ ఏమీ షూట్ చేయలేదండి. అసలు ఈరోజు నాకు రకరకాల కింద ఉంది. మరి ఎందుకు నొప్పి చేసిందో తెలియదండి. ఈ పాదము చాలా నొప్పి చేసింది. దీనికి రీజన్ ఏంటి అన్నది నాకైతే అర్థం కావట్లేదు. నేను ఏమై ఉండొచ్చు అనుకుంటున్నానంటే నావి రెగ్యులర్గా వేసుకునే చెప్పులు తెగిపోయినాయండి. అందుకని డీమార్ట్లో కొన్న చెప్పులు అయితే వాడుతున్నాను. ఆ చెప్పులు కొంచెం హీల్స్ టైప్ లాగా ఉన్నాయన్నమాట. మరి దానివల్ల పాదం నొప్పి చేసిందా అనేసి అనిపిస్తుంది నాకు. అంటే మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు ఆ చెప్పులు వేసుకుని కొంచెం ఎక్కువగా నడిచాను కదా, అందుకు ఏంటోనండి అక్కడ నుంచి వచ్చిన తర్వాత మరి కాలు బాగా నొప్పి చేసేసింది. కొద్దిసేపు నుంచుని వంట చేయలేకపోతున్నాను, కొద్దిసేపు ఎక్కువసేపు నుంచుని గిన్నెలు తోమలేకపోతున్నాను, కొద్దిసేపు ఇలా కూర్చుని ఎడిటింగ్ చేసిన తర్వాత ఎవరైనా బెల్ కొడుతున్నారు కాలింగ్ బెల్ అనేసి దిగుతుంటే నడవలేకపోతున్నాను అనమాట. కాసేపు కుంటుతున్నట్టు నడవాల్సి వస్తుందండి. అలాగా ఈ పాదము నొప్పి చేసిందనమాట. అలాగని మళ్ళీ కుడికాలు లేదు, ఎడమ కాలు ఒక్కటే బాగా నొప్పి చేసింది.
రీజన్ అయితే తెలీదు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అండి ఈ గొంతుకు అసలు గుటక వేయనివ్వట్లేదు. ఈ గొంతుకు గుటక వేస్తుంటే ఈ సైడ్ అంతా నొప్పి వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని ఏమంటారు, గొంతు క్రొంప అంటారు కదా, గొంతు క్రొంప స్టార్ట్ అయినట్టుంది. చాలా నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు నాకు గొంతు క్రొంప అయితే స్టార్ట్ అవుతుంది. క్లైమేట్ మారుతుంది కదా అందుకో ఏమోని. సో ఇంక ఈ కాలు నొప్పి వల్ల ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదండి. రోజు వాకింగ్కి వెళ్ళి అక్కడ నేను బేసిక్ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ అవి చేస్తానని చెప్పాను కదా, అవి చేసినప్పుడు నాకు బాడీ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది అనమాట. ఈ బ్యాక్ పెయిన్ అవి ఏమి ఉండదు. ఇప్పుడైనా కూర్చుంటే ఏమి లేదు, కానీ ఇదే నేను వంగుంటే కనుక ఈ లోయర్ బ్యాక్ పెయిన్ నాకు కొంచెం నొప్పి వస్తుంది అనమాట, అన్ఈజీగా అనిపిస్తుంది. అదే నేను ఎక్సర్సైజెస్ అన్నీ చేశాను అనుకుంటే అవి ఏమీ ఉండవు అనమాట నాకు. సో ఇప్పుడు నేను ఎక్కడ తప్పు జరుగుతుంది, ఈ కాలు ఎందుకు నొప్పి వస్తుంది అన్నది నాకు తెలియట్లేదు. అది కూడా ఈ చలికాలం మొదలైనప్పటి నుంచి కొంచెం కొంచెం ఉంది. విజయవాడ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది అనమాట. చాగల్లు విజయవాడ వెళ్ళాం కదండి, కొంచెం ఎక్కువగా చెప్పులతో నడిచాను. నాకు అసలు చెప్పులు అవి పడట్లేదు, ఓ పక్కన కరిసేస్తున్నాయి, మరో పక్కనేమో ఎత్తుగా ఉండడం వల్ల ఏమో కాలు అయితే బాగా నొప్పి చేసిందేమో అని అనుకుంటున్నాను. అయితే అదొకటి అవ్వచ్చు, లేకపోతే రెండు నేనేమన్నా ఎక్సర్సైజులు తప్పు చేస్తున్నానా, రాంగ్గా చేయడం వల్ల ఏమన్నా ఇలా నొప్పులు చేసేసిందా కాలు అన్నది అర్థం కావట్లేదు. మే ఓన్లీ కాలేనండి, నేను మే నెల నుంచి చేస్తున్నాను ఈ ఎక్సర్సైజులు, ఈ వాకింగ్. ఎప్పుడు లేనిది ఇప్పుడు కాలు ఎందుకు అడుగు తీసి కొద్ది దూరం కూడా నడవనివ్వట్లేదు, కొంచెం నొప్పి చేస్తుంది. చాలాసేపు నడిచాక నడిచాక అప్పుడు నార్మల్ సెట్ అయిపోతుంది. బట్ ఆ చెప్పులు కాకుండా షూ వేసుకుని నడిస్తే నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. నార్మల్గా నడుస్తుంటే ఆ చెప్పులతోటి నొప్పి అయితే మళ్ళీ రిపీట్ అయిపోతుంది, మెట్లు ఎక్కనివ్వట్లేదు, మెట్లు దిగనివ్వట్లేదు. అది రీజన్ ఏంటన్నది తెలీదు. ఆ కారణం చేత ఈరోజు వాకింగ్కి పొద్దున్న వెళ్ళలేదు, ఇంకా సాయంత్రం కూడా వెళ్ళనండి, అది మానేశాను. ఇంకా ఇదిగో ఇప్పుడైతే గొంతుకు రొంప అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఉప్పు నీళ్ళతోటి వేడి నీళ్ళు వేసుకుని గార్గిలింగ్ చేయాలి, అప్పుడు తగ్గుతుంది. ఇంకా గడుకొకసారి అండి కరెక్ట్గా ఈ ప్లేసు, ఇప్పుడు మనకి ఇక్కడ హార్ట్ ఉంటుంది కదా, హార్ట్లో పెయిన్ ఏమి రావట్లేదు. కరెక్ట్గా ఇదిగోండి ఈ రెండు చెస్ట్కి ఇటువైపు, అంటే ఈ చెస్ట్కి పైన అనమాట, ఇక్కడ గడుకొక్కసారండి సూదితో గుచ్చుతున్నట్టుగా నాకు నొప్పి వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఇంజెక్షన్ చేస్తే మనకి ఎలాగా పెయిన్గా అనిపిస్తుంది అలాగా గడుకొకసారి సురుక్కు సురుక్కుమంటుంది అనమాట. ఇది ఎందుకు అన్నది తెలీదు. మా వారైతే మేబీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమని అంటున్నారు. నాకైతే గ్యాస్ ఏమీ వచ్చినట్టు అనిపించట్లేదు. బాగుందమ్మా, చాలా బాగా వేసేవే. ఇంకోండి మా మను వాళ్ళకి ఇప్పుడు కాంపిటీషన్ ఉంది అని చెప్పాను కదా, సో మా మను ఇది వేసింది చాలా, మా మను చాలా బాగా వేసింది. ఇక్కడ నేను ఏం రాసుకోవడం మర్చిపోకు, ఖచ్చితంగా నేను ఏం రాయాలి సరేనా?
నేను ఇక్కడ బాయ్ మనసు.
అని రాసుకుంటా.
ఇక్కడ రా, బై మనస్వి అని రాసుకో. ఇక్కడ ఇక్కడ రాయి, ఇక్కడ మళ్ళీ బొమ్మ అందం పోద్ది, సరేనా? ఇంకో రెండు సార్లు ప్రాక్టీస్ చేయి. కలరింగ్ మెయిన్ వచ్చేసిందా? సరే అన్నం తినిపిస్తాను పద.
అక్క
అక్క ఆడుకుంటుంది, నువ్వు కూడా వెళ్ళు, తలిపేసేసి. సో అలా అనమాట, అలా ఉందండి ప్రస్తుతానికి. ఇంకోండి గొంతుకు నొప్పి ఒకటి ఉంది, మడం నొప్పి ఒకటి ఉంది. ఇక్కడ ఎందుకు సురుకు సురుకుమంటుందో తెలీదు. మా ఆయనకి చెప్పాను, రేపు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్దాము, ఎందుకు అలా అవుతుందో అనేసి అంటున్నారు. నాకు దీని గురించి ఏం భయం లేదులేండి, అది కొంచెం హెల్త్ వీక్నెస్ కింద ఉన్నప్పుడు అలా వస్తుంది. మెయిన్ ఈ పాదము ఇది ఎందుకు అడుగు తీసి అడుగు వేయనివ్వట్లేదు అన్నది నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట, అది చూపించుకోవాలి. సో ఇంక ఈ రోజైతే వంటగది క్లీనింగ్ మొదలు పెట్టుకోవాలి అని అనుకున్నానండి, అది అసలు అవ్వేలేదు ఈరోజు. ఇంకా నాకు రేపైతే అస్సలు ఖాళీ ఉండదు. రేపు షాను మను వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి స్కూల్లోనేమో. మా షానుకి ఈవీఎస్ ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉందండి, మనుకేమో ఈ సైకిల్ టెస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. సో నేను టీచర్ని పర్మిషన్ అడిగాను, లెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి పిల్లల్ని రిసీవ్ చేసుకుని లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది, కొంచెం లేట్గా వస్తారు మా పిల్లలు అనేసి పర్మిషన్ అయితే తీసుకున్నారు మా ఆయన. సో లెవెన్ థర్టీ కల్లా మేము అక్కడికి రీచ్ అవుతే డ్రాయింగ్ కాంపిటీషను, ట్వెల్వ్ థర్టీకి క్విజ్ కాంపిటీషను, తర్వాత స్పూన్ అండ్ లెమన్, పిల్లలకి మళ్ళీ గోను సంచులు ఇలా ఎగిరేది ఉంటుంది కదా ఆ ఆట, ఇలా అయితే ఉన్నాయి. సో ఇవన్నీ అయిన తర్వాత ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, అది అయిన తర్వాత వాళ్ళకి ప్రైజెస్ అయితే ఇస్తారనమాట. సో మనకి వచ్చినా రాకపోయినా అన్నిట్లో ఇన్వాల్వ్ చేయాలండి పిల్లల్ని. అలా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి స్టేజ్ ఎక్కి మాట్లాడడం ఇవన్నీ భయం అయితే ఉండదనమాట. సో అందుకనేసి నేను అన్నిటిలో మా పిల్లల్ని యాక్టివ్గా ఇన్వాల్వ్ చేస్తానండి. సో ఇంకా పిల్లలిద్దరిని ఇప్పుడు కరాటే క్లాస్కి అయితే తీసుకెళ్ళి తీసుకుని అయితే వచ్చేస్తానండి. ఇంకా అక్కడ కూడా వాకింగ్ ఏం చేయను, కూర్చుని ఎడిటింగ్ పని అయితే పూర్తి చేసేస్తాను.
పిల్లలిద్దరిని కరాటే క్లాస్లో అయితే దింపేశానండి. దింపేసి ఇప్పుడు నేనైతే ఇక్కడ వాకింగ్ గ్రౌండ్లోకి అయితే వచ్చాను. నేను వాకింగ్ అయితే చేయట్లేదు, ఎందుకంటే నాకు చెప్పాను కదా కాళ్ళు బాగా నొప్పిగా ఉంది. కొంచెం అది తగ్గిన తర్వాత చేద్దాము, మళ్ళీ ఎందుకు రిస్క్ అనేసి ఇంక నేను వాకింగ్ అయితే వెళ్ళట్లేదు. ఇంకా నేను కంప్లీట్ చేయాల్సిన ఎడిటింగ్ అయితే చాలా ఉందండి. సో క్విక్గా ఎడిటింగ్ అయితే పూర్తి చేసేస్తాను.
ఇంకా కరాటే నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత మేమైతే డిన్నర్ అయితే వండుకుని తినేసామండి. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత షాను మను అయితే చదువుకుంటున్నారు. మా మను అయితే ఎగ్జామ్కి ప్రాక్టీస్ ఈవినింగే చేయించేసానండి. ఇప్పుడైతే మను రేపు డ్రాయింగ్ వేయాలి కాబట్టి డ్రాయింగ్ కాంపిటీషన్కి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తుందనమాట. ఇక్కడ బాగా ప్రాక్టీస్ చేస్తే రేపు అక్కడ వేయగలుగుతుంది కదండి. ఇంకా షానుకి రేపు ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఒలింపియాడ్ ఎగ్జామ్ కోసం అది ప్రాక్టీస్ చేస్తుంది.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. డిన్నర్ కంప్లీట్ అవ్వంగానే గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసేసాను. టైము నైన్ ట్వంటీ అవుతుందండి. నాకు మెడలాగేస్తుంది ఓని, నాకైతే ఇంకా పడుకోవాలనిపిస్తుంది.
కానీ రేపు పొద్దున్న షానుకి ఒలింపియాడ్ ఈవీఎస్ ఎగ్జామ్ ఉంది. సో అదైతే అది చదువుకుంటుంది. మను ఏమో డ్రాయింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకుంటుందండి. చూసారా నా బంగారు తల్లులండి, వాళ్ళకు వాళ్ళే చదివేసుకుంటున్నారు.
In each of the following seasons, the
అసలు నేను ఈ మధ్యకాలంలో పిల్లల్ని చదివించిందే లేదండి.
nights are long.
So వాళ్ళకు వాళ్ళే చదువుకుంటున్నారు అనమాట.
Winter.
So ఇంకా నేనైతే పడుకుంటానండి.
A season is the period of many days during the weather changes.
అమ్మాయి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.
Days.